Nellore పర్యటనలో pressmeet లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అనేక సంచలనమైన ఆరోపణలు, తమ నాయకులను ఎలా అరెస్ట్ చేస్తున్నారో దానిపైన ఒక క్లుప్తమైన వివరణ, కేసులపై అక్రమ కేసులపై ఎలా ఉంటుందో భవిష్యత్తులో దానిపైన ఒక క్లారిటీ, ప్రభుత్వ పరిపాలన ఈరోజు ఎంత దిగజారిపోయిందో, ఎంత అధ్వానంగా ఉందో, ప్రభుత్వ బడులు మరియు విద్యా వ్యవస్థ, వైద్య రంగం, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా క్షీణించిపోయాయో, వైసీపీ నా మహిళా నాయకులపై ఏ విధంగా ఈరోజు tdp ఎమ్మెల్యేలు దాడి చేస్తూ వాళ్ళని మాటల తోటాలతో వాళ్ళని ఎలా హింసిస్తున్నారు, వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, వీటన్నిటిపైన కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు pressmeet లో తన అనుకున్న పకడ్బందీగా ఒక రాజకీయ నాయకుడుగా, ఒక నాయకుడుగా తమ కార్యకర్తలకు నాయకులకు ఏదైనా ఇబ్బంది కలిగితే భవిష్యత్తులో వాటికి తిరిగి ఎలా సమాధానం చెప్పాలో, తమ నాయకుల్ని ఎలా కాపాడుకోవాలో, తమ నాయకులకు జరిగిన అన్యాయాన్ని ఏ విధంగా న్యాయస్థానాల ముందు నిలబెట్టాలో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి pressmeet లో క్లారిటీగా tdp నాయకులకు, కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయటం అయినది. ముందుగా pressmeet లో ఆయన ప్రస్తావిస్తూ రాష్ట్రంలో ఎమర్జెన్సీ పాలన తలపిస్తూ ఉంది అని చెప్పుకొచ్చాడు. ఎమర్జెన్సీ పాలన తలపిస్తూ ఈరోజు రాష్ట్రంలో దాడులు జరిపిస్తున్నాడు chandrababu నాయుడు. ఈరోజు నల్ల నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడే దానికి పెద్ద ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడి ఎలా జరిగింది అని గాన అనుకుంటే మాటలకు ప్రతి మాటలు, ఎవరైతే ఒక మాట మాట్లాడితే దానికి అవతల వాళ్ళు ఎలా స్పందిస్తారో అది రాజకీయంలో ఒక భాగం. అటువంటి వాటిపై ఇంటిపై దాడి చేస్తారా? దాదాపు రెండు వందల మంది మనుషులపైనే ఇంటిపైన దాడి చేసి, మహిళలపై దాడి చేస్తూ ఇంటిని ధ్వంసం చేసి, ఆ రోజు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంట్లో ఉంటే నా ప్రసన్నకుమార్ రెడ్డిని కూడా చంపేసేవాళ్ళు అంటూ ఆయన ప్రస్తావించడం జరిగింది. కాకాని గోవర్ధన్ రెడ్డిపై పెట్టిన కేసులు దాదాపు ఇరవై పదహారు నుండి ఇరవై కేసులు పైనే పెట్టారు. ఎటువంటి తప్పు చేయకపోయినా వాట్సాప్లో మెసేజ్ పెట్టినందుకు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిపై కక్ష తీర్చుకునే ప్రయత్నం చేశాడు. pressmeet లో మాట్లాడిన మాటలు వేరే వాళ్లకు షేర్ చేసినందుకు కూడా ఆయనపై కేసులు పెట్టడం జరిగింది.
ఒక మా మంత్రిగా పనిచేసిన వ్యక్తిపై అరవై నాలుగు రోజులు ఆయన్ను జైల్లో ఉంచి ఈరోజు ఇబ్బందులు పెడుతున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక మాజీ మంత్రిగా ఆయన ఏ తప్పు చేయకపోయినా కానీ ఆయనపై కక్ష తీర్చుకుంటున్నారు. రాష్ట్రంలో మహిళలపై tdp ఎమ్మెల్యేలు ఏ విధంగా ఈరోజు మాటల తోటాలతో వాళ్ళు హింసలు పెడుతున్నారు. రోజమ్మ గారిని చూడొచ్చు, tdp ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాట్లాడిన మాటలకు, రోజమ్మను మాట్లాడిన మాటలు ఇవి రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి మాటల్ని మీరు ఎవరైనా సమర్థిస్తారా? రోజమ్మ గారిని ఒక మహిళ అని చూడకుండా ఆమెపై మాట్లాడిన మాటలు ఏ ఒక్కరు సభ్య సమాజంలో ఏ ఒక్కరు కూడా సహించరు. అటువంటి మాటలు మాట్లాడుతూ ఈరోజు మహిళలను ఇబ్బంది పెడుతున్నారు. హారికమ్మను హారికమ్మ మీద జరిగిన దాడి, కారు అద్దాలు పగలగొట్టి ఆమెను ఎలా చిత్రహింసలకు గురి చేశారో, ఆమెపై జరిగిన దాడి కూడా అమానుషం. ఈరోజు వైసీపీ నాయకురాలు విడదల రజనీ గారిపై జరుగుతున్న దాడులు ఇంకా దారుణం. అదేవిధంగా మాజీ మున్సిపల్ జడ్పీటీసీ చైర్మన్ ఆయనపై కేసులు పెట్టి మళ్ళీ ఆయన బయట వచ్చే లోపల మళ్ళీ ఆయనపై ఏ విధంగా కేసులు పెట్టి లాక్కెళ్లారు, మహిళలను ఏ విధంగా చిత్రహింసలు చేస్తున్నారు, రాష్ట్రంలో నాయకులందరిపైన ఎలా కేసులు పెడుతున్నారో వరుసగా వన్ బై వన్ చెప్పుకొస్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిపై అసలు ఏ తప్పు లేకపోయినప్పటికీ, లిక్కర్ కేసుతో సంబంధం లేకపోయినప్పటికీ చంద్రగిరి నియోజకవర్గంలో అతను కంటెస్ట్ కంటెస్ట్ చేసినందుకే ఆయన పైన కేసు పెట్టి జైల్లో పెట్టారు. చివరికి ఆయన కొడుకును కూడా వదలలేదు. పెదరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు chandrababu తిరుపతి యూనివర్సిటీ కాలేజీ రోజుల్లో వాళ్ళకు జరిగిన గొడవ, ఆ గొడవలు గుర్తుపెట్టుకుని పెదరెడ్డి రామచంద్రారెడ్డి గారు chandrababu ను చెప్పుతో కొట్టాడు అనే కారణంతో ఇప్పటి వరకు కూడా పెదరెడ్డి రామచంద్రారెడ్డి గారిపై కక్ష పెంచుకుని వాళ్ళ కొడుకును జైల్లో పెట్టడం జరిగింది. పెదరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ రోజు కాలేజీ రోజుల్లో వీళ్ళు ఇద్దరు కూడా ఏదో మాటా మాట అనుకుని గొడవ జరిగి పెదరెడ్డి రామచంద్రారెడ్డి గారు నాలుగు దెబ్బలు కొట్టడం జరిగింది chandrababuను. కాలేజీల్లో జరిగిన గొడవను ఇంకా కూడా ఆయన గుర్తుపెట్టుకొని విషం కక్కుతున్నారు. పెదరెడ్డి రామచంద్రారెడ్డిపై కక్ష పెంచుకుని ఇప్పటికీ కూడా వాళ్ళ కుటుంబంపై ఆయన కక్ష పెంచుకుని వాళ్ళని అరెస్టులు చేసే ప్రయత్నం చేస్తున్నారు, కేసులు పెట్టి ప్రయత్నం చేస్తున్నారు. మా నాయకుల్ని ఎవరైతే ఈరోజు ఇబ్బందులు పెడుతున్నారో, మా నాయకులపై ఎవరైతే అక్రమ కేసులు పెడుతున్నారో వీటన్నింటినీ కూడా నేను గుర్తుపెట్టుకుంటాను. భవిష్యత్తులో మేము అధికారంలోకి వస్తాము. chandrababu నాటిన విత్తనం మహావృక్షమై ఆ రోజు ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో, ఎవరైతే మా నాయకుల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని సప్త సముద్రాలకు అవతల ఉన్నా కానీ వాళ్ళని ఈడ్చుకొచ్చి న్యాయస్థానాల ముందు నిలబెడతాను అంటూ chandrababu ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మంచి పరిపాలన అందించాలి అని chandrababu కు హెచ్చరికలు జారీ చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు సంచలనమైన pressmeet పెట్టి సంచలనమైన మాటలు ఆయన మాట్లాడాడు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ, వైద్య రంగం, శాంతి భద్రతలు ఎలా ఉండేటివో, మా పరిపాలన ఎలా ఉండేదో, ఈరోజు ఎలా పరిపాలన ఉందో ఆయన వాటిని ఒక్కసారి గుర్తు తీసుకొచ్చి chandrababu పరిపాలనలో కక్ష సాధింపులు తప్ప ప్రజలపై ఆయన దృష్టి పెట్టట్లేదు, ప్రజల బాగోగుల గురించి దృష్టి పెట్టట్లేదు. వైద్య రంగంలో అయితే కనీసం హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేసుకోలేక ప్రజలు ప్రాణాలు విడుస్తున్నారు. మా ప్రభుత్వంలో కార్పొరేట్ ఆసుపత్రుల్లో మేము పేదవారికి వైద్యం అందించాము. ఇటువంటిది ఈరోజు పరిపాలన పూర్తిగా కుంటుపడిపోయింది. అక్రమ కేసులు తప్ప chandrababu చేసేదేమీ లేదు. ఈరోజు అక్రమ కేసులతో బెదిరించే బెదిరించాలని చూస్తున్నాడు, మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నాడు. ఖచ్చితంగా chandrababu నాటిన విత్తనం మహావృక్షమవుతుంది, దానికి ఫలితం అనుభవించక తప్పదు అన్నట్లు జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడటం జరిగింది.